మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా. తర్వాత లాస్ట్ ఇయర్ కూడా సీజన్ చూసాం. కానీ ఎప్పుడూ లేనంతగా ఈసారి యూరియా డిమాండ్ బాగా పెరిగింది. దానికోసమనే ఎప్పుడు ఇట్లాంటి సమావేశం పెట్టలేదు. మిమ్మల్ని అందరినీ రమ్మని మీతో మాట్లాడి ఎక్కడ సమస్య ఉంది అనేది తెలుసుకొని దాన్ని పరిష్కారం చేయడానికి, ఎందుకంటే ఇంకా వారం రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ అధికారులు, ఉన్నతాధికారులు అందరూ అందుబాటులో ఉంటారు, నిత్యం కలుస్తూ ఉంటారు. కాబట్టి వాస్తవ సమస్యల్ని పెద్దవాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాటిని పరిష్కారం చేయాలనే మంచి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఏడీఏ గారు లాస్ట్ వీక్ అనుకున్నాం, కొన్ని ఇబ్బందుల వల్ల నిర్వహించుకోలేకపోయినాం. అయితే గడిచిన ఇరవై ఐదు రోజులు, నెల రోజులు దాదాపు విపరీతంగా ఒత్తిడి ఉంది నాకు కూడా. నేను ఒక అరవై ఐదు డెబ్బై ఫోన్లు సగటున రోజుకు రిసీవ్ చేసుకుంటే లాస్ట్ వీక్ వరకు దాంట్లో సగానికి పైగా రైతులవే యూరియా కోసమే ఉండేది. అంటే నేను ఎవరు ఫోన్ చేసినా నేనే ఎత్తుతా ఉంటాను. అదే నా బలము, బలహీనత కూడా. అంటే రైతు సమస్యలు ఎవరివైనా ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునే అవకాశము ఉంటుందని నేనే నా ఫోన్ ఎప్పుడు కూడా లిఫ్ట్ చేస్తూ ఉంటాను. అనేక విషయాలు దానివల్ల తెలుస్తూ ఉంటాయి. మన టైము కొంత ఎక్కువ దానికోసం ఖర్చు అయినా ఎక్కువ విషయాలు తెలుస్తూ ఉంటాయనే ఉద్దేశంతో నేనే మాట్లాడుతూ ఉంటాను. ఎప్పుడు నేను ఇంత ఒత్తిడి ఎదుర్కోలే, విపరీతమైన ఒత్తిడి. ఏందన్నా ఎప్పుడూ ఇంత డిమాండ్ లేదు, మీరున్నారు అన్నీ చూసుకుంటారనుకున్నాము, కానీ మీరున్నా కానీ మాకు యూరియా కొరత ఉంది అని చాలామంది బాధపడి ఫోన్లు చేసేవారు రైతులే ఎక్కువ ఉన్నారు.
దానికి నేను జేడీఏ గారితో మాట్లాడుతూ ఉంటా, అట్లాగే జేసీ గారితో మాట్లాడుతూ ఉంటా, కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉంటా, మార్క్ఫెడ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా, మంత్రికి ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసింటా, సీఎంఓ ఆఫీసులో మాట్లాడుతూ ఉంటాం. ఇంతమందితో మాట్లాడుతున్నా, మన ఢిల్లీరావు గారితో రెండు సార్లు మాట్లాడా. ఇంతమందితో మాట్లాడుతూ ఉన్నా రైతుల్లో ఇంకా సంతృప్తి రాలే. ఉన్న దాంట్లో మనము కొంత మెరుగని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మొదటిసారి యూరియా కొరత తీవ్రంగా ఉండబోతోందని హెచ్చరించింది అధికారులను నేనే. వాళ్ళు కూడా అసెస్ చేయలే ఇంత తీవ్రంగా కొరత ఉంటుంది. దీనికి ప్రధానంగా మూడు కారణాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, వర్షాలు ఎక్కువగా కురవడం. రెండు, మోతాదుకు మించి యూరియా వాడకం. అట్లాగే మూడోది క్రాప్ ప్యాటర్న్ చేంజ్ కావడం. సాధారణంగా వరికి ఎక్కువ యూరియా వాడతారు, మిర్చికి తక్కువగా వాడతారు, అంతేనా?
వేయలేదన్న ఈసారి మిర్చి.
మిర్చికి అసలు వేయరు.
వేయలేదు కాబట్టి మొక్కజొన్న ఎక్కువ వాడతారు.
పెస్టిసైడ్స్ దాదాపు అరవై డెబ్బై వేలు పెస్టిసైడ్స్ ఎకరాకు వాడతారు, కానీ మిర్చికి యూరియా వాడతారు. అయితే గడిచిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి బ్యాడిగి రకం మిర్చి ధరలు పడిపోయి మార్కెట్లో చాలా ఇబ్బందులు వచ్చి బ్యాడిగిలోనే గొడవలై మనమంతా చూసాం. దానివల్ల మిర్చి పత్తి స్థానంలో విపరీతంగా మొక్కజొన్న విస్తీర్ణం పెరిగింది. అవునా? మొక్కజొన్నకి అవసరానికి మించి వాడేస్తున్నారు యూరియా, దానికి అంత అవసరం లేదు. వీళ్ళు ప్రపోజ్ చేసింది మేజ్కి మూడు వందల ఇరవై ఏడు కేజీలు హెక్టార్, అయితే ఎక్కువ వాడుతున్నారు. అట్లాగే రెండు వందల యాభై కేజీలు హెక్టార్కి ప్రపోజ్ చేస్తే ఆరు వందల కేజీలు వాడుతూ ఉన్నారు. అంటే హెక్టార్కు సిఫార్సు చేసిన మోతాదు ఎకరాకే వాడేస్తా ఉన్నారు. దీనివల్ల డిమాండ్ మూడు రెట్లు పెరుగుతుంది, రెండున్నర రెట్లు మూడు రెట్లు పెరుగుతుంది. ఇప్పుడు మొత్తం మీద మన వాళ్ళు ఈ సంవత్సరం పంటల విస్తీర్ణాన్ని బట్టి మనకు ఏడు వేల నూట యాభై మెట్రిక్ టన్నుల యూరియా అవసరమని ప్రభుత్వానికి ప్రతిపాదించినారు. ఇప్పటికే ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిది మెట్రిక్ టన్నుల యూరియా మనం ప్రొక్యూర్ చేసుకున్నాం. అంటే ఇంకా ఎనిమిది వందల తొంభై రెండు మెట్రిక్ టన్నులు మాత్రమే రావాల్సి ఉంది. మన ఇండెంట్ ప్రకారము మన నియోజకవర్గానికి రావాల్సిన యూరియా ఎనిమిది వందల తొంభై రెండు అంటే తొమ్మిది వందల మెట్రిక్ టన్నులు అనుకో. బలంగా పది లోన్లు వస్తే అయిపోతారు మన టార్గెట్. కానీ డిమాండ్ ఇంకా ఎక్కువగా ఉంది. దీన్ని ఎట్లా చేయాలి? అందుకనే సీనియర్ డీలర్లు మాట్లాడమని ఎందుకు చెప్పానంటే, వ్యవసాయ అధికారుల కంటే రైతులతో మీకు ఎక్కువ సన్నిహిత సంబంధాలు ఉంటాయి. మిత్రులను, బంధువులను, ఊరు వాళ్ళను, వాళ్ళంతా మీ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటారు, ఎరువులు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరు ఇంత మోతాదులో యూరియా వాడడం వల్ల దిగుబడి పెరగదు, మొక్క తనకు ఎంత కావాల్సింటే అంతే తీసుకుంటారు తప్ప దాని శక్తికి మించి మనం పిల్లోడిని అన్నం ఏదైనా తినిపిస్తా ఉంటాం, వాడు కొంచెం ఎక్కువైనా మగం ఇట్లా పెట్టేసి దొబ్బేస్తాడు నాకు వద్దని. మొక్క కూడా చిన్న పిల్లోడి మాదిరి, అది ఎంత తీసుకోగలిగితే అంతే తీసుకుంటారు తప్ప మిగతాదంతా కూడా వృధాగా మారుతారు. పోనీ యూరియా ఇదేమన్నా నేలకు బలమా అంటే అది కూడా కాదు. అంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, ఎక్కువ వాడుతూ ఉన్నారు, దీనివల్ల దిగుబడిలో తేడా ఉండడం లేదు. నేను కొంతమంది రైతులతో మాట్లాడాను కనేకల్లో, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, మేము ఐదు సంవత్సరాల కిందట ఆరు సంవత్సరాల కిందట వాడే యూరియాకు ఇప్పటికి మూడు రెట్లు పెంచినారు. పక్కోడు వాడుతున్నాడు, మనం వాడదాంలే అని ఇట్లా పెంచి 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 ఇది విపరీతంగా వాడకం వాడకం స్టార్ట్ అయిందని చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తా ఉంది, ఈ యూరియా వినియోగం తగ్గించాల, యూరియా ఎక్కువ వాడటం వల్ల పంట ఉత్పత్తుల దిగుబడులు పెరగడం లేదు, కానీ ఆ పంట ఉత్పత్తులు విషపూరితంగా మారుతా ఉన్నాయి. కాబట్టి దీన్ని సాధ్యమైనంతగా తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంటే మనోళ్ళేమో పెంచుకుంటా పోతా ఉన్నారు వాడకం. ఇది రైతుల్లో అవగాహన కల్పించాలి. మామూలుగా రైతులు ఏం దేనికి పోటీ పడతారు? పక్క రైతు ఎకరాకి ఆరు బస్తాలు వేసినాడంటే మనమేం తక్కువ, మనం ఇంకోగా యాభై కేజీలు ఎక్కువే వేస్తామనుకుంటాడు తప్ప తగ్గిద్దామని అనుకోడు. కాబట్టి మీరు వ్యవసాయాధికారులు ఒకవైపు ప్రభుత్వం తరఫున ప్రచారం చేస్తారు, మీరు కూడా రైతులకు సన్నిహితంగా ఉంటారు. కాబట్టి దయచేసి రైతుల్లో ఈ అవగాహన కల్పించండి. ఎక్కువ వాడకం వల్ల దిగుబడి పెరగదు అనేది స్పష్టంగా పదే పదే మనం చెప్తే వాడరు. రెండోది, ఇందాక చాంద్ చెప్పినట్లు ఆ కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కాదు, ఇది కొంటేనే యూరియా ఇస్తామని కొన్ని బయోలు ఇవన్నీ కూడా రైతులకు బలవంతంగా కట్టబెడుతున్నారనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. నేను జేసీ గారికి, కలెక్టర్ గారికి చెప్తా, డిస్ట్రిబ్యూటర్లతో కూడా మీరు మీటింగ్ పెట్టుకొని మనం ఈరోజు ఎట్లయితే పెట్టుకున్నాము, ఎవరైనా బలవంతంగా ఈ యూరియాకు అనుసంధానంగా ఇంకేమైనా ఎరువులు కొంటేనే ఇది ఇస్తామనే ప్రతిపాదన పెడితే అట్లాంటి వాళ్ళ లైసెన్సులు రద్దు చేయమని జేసీ గారికి చెప్దాం. ఒకరిద్దరి మీద యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళు ఎవరు ఆ సాహసం చేయరు. కాబట్టి నేను ఈరోజే ఈ విషయాన్ని జేసీ గారికి చెప్పి డిస్ట్రిబ్యూటర్లను పిలిచి ఈ రకమైన హెచ్చరిక చేయమంటాం. ఎందుకంటే వాళ్ళు ఇస్తేనే మీరు కింద అమ్ముతారు, వాళ్ళు ఇవ్వకుంటే మీరందరూ మీరు అది కొంటేనే ఇది ఇస్తామని అమ్ముతారని నేను అనుకోను. ఎందుకంటే మీరే క్షేత్రస్థాయిలో ఉంటారు కాబట్టి. అట్లా ఎవరైనా మీలో అట్లా చేస్తా అంటే కూడా దయచేసి అది ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి మానుకోండి. ఫలానాది ఏదో ఒకటి కొంటేనే యూరియా ఇస్తామనేది ఆ మాట ఎక్కడా వినిపించకూడదు ప్రైవేట్ వాళ్ళది. ఎందుకంటే ముప్పై శాతం మీకే ఇస్తా ఉన్నాం. ఇప్పుడు రాయదుర్గము గుమ్మగట్ట మండలం తీసుకుంటే సొసైటీల నుంచి ఏమీ సరఫరా కాలేదు. ఆర్ఎస్కేఎల్ నుంచినే మూడు వందల డెబ్బై ఎనిమిది మెట్రిక్ టన్నులు రాయదుర్గం మండలంలో ఆర్ఎస్కేఎల్ నుంచి పోతే ప్రైవేట్ డీలర్ల నుంచి ఐదు వందల డెబ్బై ఏడు అయింది. అంటే మీకు ముప్పై శాతం కంటే ఎక్కువ మీ ద్వారానే రైతులకు ఈ యూరియా అమ్మడం జరిగింది.
కాబట్టి దయచేసి యూరియా హాల్లో ప్రైవేట్ వాళ్ళు ఎవరు ఉన్నట్లేదు, అసలు ప్రైవేట్ డీలర్లే యూరియా తీసుకోలే. అంటే ఆడ సింగిల్ విండోలు బాగా ఉన్నాయి. మూడు వందల ముప్పై రెండు మెట్రిక్ టన్నులు సింగిల్ విండోల ద్వారానే అమ్మినారు. నూట ఇరవై ఆరు ఆర్ఎస్కేల ద్వారా అమ్మినారు. కనేకల్లో ఏడు వందల పంతొమ్మిది సొసైటీల ద్వారా, పదకొండు వందల ఇరవై తొమ్మిది ఆర్ఎస్కేల ద్వారా ఏడు వందల ఇరవై ఎనిమిది మెట్రిక్ టన్నులు ప్రైవేట్ డీలర్ల ద్వారా అమ్మినారు. బొమ్మనాల్లో కూడా ఆరు వందల అరవై ఆరు సొసైటీల ద్వారా ఎనిమిది వందల తొంభై ఐదు మెట్రిక్ టన్నుల ఆర్ఎస్కేల ద్వారా నాలుగు వందల ఎనభై నాలుగు ప్రైవేట్ డీలర్ల ద్వారా అమ్మినారు. మామూలుగా కనేకల్లు బొమ్మనహాల్లో అయితే కనేకల్లు అయితే రెండు వేల ఆరు వందల ముప్పై ఆరు మెట్రిక్ టన్నుల యూరియాని మనం ఇప్పటి వరకు సమకూర్చినాం.
ఫుల్ వేడెక్కేసింది.
బొమ్మనాలకు రెండు వేల నలభై ఐదు మెట్రిక్ టన్నులు సమకూర్చినాం.
పెట్టుకోసారి.
అంటే ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిదిలో దాదాపు నాలుగు వేల ఏడు వందల మెట్రిక్ టన్నులు ఈ ఒక్క రెండు మండలాలకే ఇచ్చాం. డిమాండ్ కూడా ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఆ రెండు మండలాలకి మ్యాక్సిమం ఇవ్వగలిగినాం. నాకైతే రోజు జేసీ గారికి ఫోన్ చేస్తే, సార్ వచ్చిన యూరియా అంతా మీకే పంపిస్తున్నాం, మమ్మల్ని ఏం చేయమంటారని ఆయన అంటాడు.
పౌచ్ తీసి, పౌచ్ తీసి
జేడీఏ గారికి ఫోన్ చేస్తే, సార్ మ్యాక్సిమం ఎనభై శాతం తొంభై శాతం నేను లిస్టు పంపిస్తా, మీకే పంపిస్తున్నాం సార్, మీరే ఇట్లా మాట్లాడితే ఎట్లా సార్ అని ఆమంటాది.
కింద పడితే ఇబ్బంది కదా.
మార్కెట్ వాళ్ళకి మాట్లాడితే వాళ్ళు అట్లే అంటున్నారు, సార్ ఎక్కడెక్కడి నుంచినో సేకరించిందంతా జేసీ గారు చెప్పారు రాయదుర్గంలో పంపిమని అని ఆమె వాళ్ళు అంటున్నారు. ఇట్లా ఒక ఒక రోజు అయితే మంత్రి గారికి గట్టిగా చెప్పాము, అసలు మా వాళ్ళందరితో నేనే రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు, నేనేం చేయలేను అది ఇది అంటే, పొద్దున్నే పదకొండు గంటలకు చేస్తే సాయంత్రం ఆరున్నరకు ఫోన్ వచ్చింది. కమిషనర్ అగ్రికల్చరు ఎండి మార్కెట్తో ఆయన పిలిపించుకొని ఇద్దరిని పదకొండు వందల ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు మార్కెట్ దగ్గర ఏదో ఉంది, బఫర్ ఉంది, వెంటనే అనంతపురం పంపేయమని ఆ మంత్రి గారు ఆదేశించినారు సార్, మీకే పంపిస్తున్నాం అంతా అని వాళ్ళు సాయంత్రానికే ముగ్గురు లైన్లోకి వచ్చి మాట్లాడారు. ఇంత కసరత్తు చేసి రోజు ప్రతిరోజు మనం ఫాలో అప్ చేసి ఈ పరిమాణంలో మనం తీసుకురాగలిగాం. కాబట్టే కొంత రైతులకు పూర్తి స్థాయి సంతృప్తి లేకపోయినా ఎంతో కొంత మెరుగనే విధంగా పంపిణీకి యూరియాను సిద్ధం చేశారు. దయచేసి మీరందరూ కూడా ఇప్పుడు నా కష్టము, నాకున్న పలుకుబడి, నాకున్న స్నేహాలు ఇవన్నీ రైతుల కోసం ఉపయోగిస్తా ఉన్నాం. ఇంత కష్టపడి తెస్తున్న యూరియా సక్రమంగా వినియోగం కావాలి. ఒకటి రైతులకు చేరాల, ఎక్కువ మంది చిన్న సన్నకారు రైతులకు చేరాల, మూడోది వినియోగం తగ్గించాలి. మనందరి ముందున్న లక్ష్యం అది. భవిష్యత్తులో నానో యూరియా వాడకం పెంచాలా. నాకు తెలిసి దీనికంటే ధర తక్కువ అని చెప్తా ఉన్నారు నానో యూరియా. కాబట్టి దయచేసి ఆ దిశగా కూడా రైతులను మనం సన్నద్ధం చేసి చైతన్యం చేస్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. నిరంతరము యూరియా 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 అనే పదాన్నే ఉచ్చరించుకుంటూ వినియోగం పెంచుకుంటూ, ఒకవైపేమో ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం వినియోగం తగ్గించాలంటే మనమే పెంచుకుంటూ పోతా ఉన్నాం. ఇది మంచిది కాదు. దయచేసి మీరందరూ సక్రమ యూరియా వినియోగానికి సహకరించాల్సిందిగా అధికారులకు, మీకు ప్రతి మండలంలోనూ వ్యవసాయ అధికారి మీతో రోజు మాట్లాడుతూ ఉంటాడు, పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. వాళ్ళకు సహకరించి
ఎండింగ్ చేసి
ప్రభుత్వం ఎంతో కష్టపడి మనం చూస్తూ ఉన్నాం, పక్కన బల్లా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.